ఈ పట్టి చెట్టుకి 660 సంవత్సరాల జీవిత చరిత్ర ఉన్నది సార్. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చేసి చాలా పెద్ద చెట్టు ఉందనే ఉద్దేశంతోనే ఎంతో దూరం ఇక్కడ చూడడానికి కోసం వస్తున్నారు. కానీ ఈ చెట్టు రూపంలోనే తిమ్మమ్మ అనే మహాపతివ్రత ఒక మునీశ్వరుని శాపం వల్ల మన మధ్యలో వటవృక్షంగా మారింది అనే సంగతి అయితే ఎవరికి కూడా తెలియదు. అయితే ఈ తిమ్మమ్మ అనే ఫస్ట్ బుక్కపట్నంలో, అంటే పుట్టపర్తి దగ్గర బుక్కపట్నం ఉన్నది చూడండి సార్, అక్కడ 1315 సంవత్సరంలో చెన్నక వెంకటప్ప మంగమాంబ అన్న దంపతులకి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా తిమ్మమ్మ తల్లి జన్మించింది. ఇక్కడ గూటిబయలు చెట్టు బల్జయ్య వంశస్థులన గంగరాజుల వాళ్ళు వచ్చేసి లక్ష్మమ్మ రామయ్య అనే పుణ్య దంపతులకి బాలువిరాయ స్వామి జన్మిస్తాడు. వీరిద్దరికి 1335 సంవత్సరంలో వివాహమవుతారు. వివాహమైన కొద్ది రోజులకే కొడుకు కుమార్తె అవుతారు. వాళ్ళ పేరు నరసయ్య నరసమ్మ. పిల్లలు ఇద్దరు కూడా 3-4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చిన్నతనంలోనే ఇద్దరు కూడా మరణిస్తారు.
కట్టుకున్నది.
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తిమ్మమ్మ భర్త బాలువిరాయ స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి స్టార్ట్ అవుతుంది. 5 సంవత్సరాలకి శరీరంలో చర్మం అనేది ఎక్కడ కూడా కనపడకుండా ప్రతి ఒక్క చోట పుండు పుండ్లు వచ్చేసింటాయి. ఆ పుండ్ల నుంచి ఆ చీములు రక్తాలు కారిపోతూ ఉంటాయి. ఒక పాత్రలో నీళ్ళు తీసుకుని వచ్చి ఆ స్వామి దేహం మొత్తం అంతా కూడా కడిగే ఆ నీళ్ళను బయట పారజలితే ఏమనైతుందనేసి వాటిని అలాగే స్వీకరించిందంట. ఎందుకలా వాటిని స్వీకరించిందంటే కనుక ఊర్లో వాళ్ళు ఈగల వాళ్ళు మళ్ళీ మనకేమన్నా వస్తుందేమో అని వాళ్ళు భయపడుతూ ఉంటే మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదనే దాంతో వాటిని అలాగే స్వీకరించిందంట.
ఇదే ఉంది పెద్దమ్మ, ఇదే.
అలా చేసింది కాబట్టి మహాపతివ్రత. సతీ సావిత్రి సీత సుమతే అనసూయ మాదిరిగా ఈ తిమ్మమ్మ తల్లి కూడా మహాపతివ్రత అనే పేరు పొందుతూ ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచే కాక ఈ ఇతర దేశాల నుంచి వచ్చే ప్రజల చేత కూడా అమ్మవారు ఇక్కడ పూజింపబడుతున్నారు. అమ్మవారికి విశేషంగా పూజలు నడిచేది ఎప్పుడంటే సోమవారం. ఎందుకంటే తిమ్మమ్మ తల్లి జన్మించినది సోమవారమే, అమ్మవారు తన భర్తతో పాటు సతీ సహగమనమైనది సోమవారమే, అమ్మవారు వివాహమైనది కూడా సోమవారమే. అందుకు అమ్మవారికి సోమవారం రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తర్వాత 5 సంవత్సరాలకి బాలువీరుడు మరణిస్తాడు. అప్పుడు సతీ సహగమనంకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ ఏర్పాటు చేయమని కొక్కంటి రాజును అడుగుతాడు. అయితే మనకి ఇప్పుడు మండలాలు ఉన్నట్లే అప్పుడు పాలెలు ఉన్నాయి సార్. ఒక్కొక్క పాలెని ఒక్కొక్క పాలె గారు పరిపాలిస్తూ ఉన్నారు. ఈ ఉత్తరం వైపున పరిపాలిస్తున్నటువంటి తలుపులపాలెం రాజు పేరు వచ్చేసి నరసయ్య నాయుడు. ఈ దక్షిణం వైపు పరిపాలిస్తున్నటువంటి కొక్కంటి నాయుడు పేరు వచ్చేసి నరసప్ప నాయుడు. ఫస్ట్ నరసయ్య నాయుడు అనే రాజును అడిగితే కనుక సతీ సహగమనంకు అనుమతించడు. తర్వాత ఈ కొక్కంటి నాయుడిని అడిగితే పతిభక్తి కలిగినటువంటి పతివ్రతలకు మాత్రమే మేము సతీ సహగమనంకు అనుమతిస్తామమ్మా, ప్రతి ఒక్కరికి సతీ సహగమనంకు అనుమతించే ఆస్కారం లేదు, కాకపోతే మేము పెట్టినటువంటి పరీక్షల్లో నెగ్గినటువంటి స్త్రీలకు మాత్రమే మేము అనుమతిస్తాము అని చెప్తాడు.
మొదట ఆ రాజు పెరట్లో ఎన్నో ఏళ్ల నుంచి ఎండిపోయినటువంటి కాకర చెట్టుని పూలు పిందెలతో ప్రత్యక్ష సాక్ష్యంగా చూపించమంటాడు. రెండోది, ఒక ఆవులు కాసే అతను వచ్చేసి రెండు పావురాలు పట్టుకొని వాటికి పొట్టు తీసేసుకొని తీసుకొని వస్తూ ఉంటాడు. రాజు అతను పిలిచి ఆ రెండు పావురాలు కూడా తీసుకొని వీటికి కూడా ప్రాణం పోయలమనేసి అమ్మవారిని అడుగుతాడు. అమ్మవారు ఎండిపోయినటువంటి కాకర చెట్టు దగ్గరకు వెళ్ళి తన ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామిని తలుసుకొని ఒక చెమ్ము నీళ్లు పోయంగానే అవి పూలు పూసి కాయలతో కలకల్లాడుతూ ఉంటుంది కాకర చెట్టు. చనిపోయినటువంటి రెండు పావురాల్ని తన అభయహస్తంలోకి తీసుకుని వాటికి అలా తీన పాటనే వాటికి కూడా ప్రాణం వచ్చి అవి కూడా ఎగిరెళ్ళిపోతాయి. తల్లి, ఇప్పుడు నేను చెప్పంగా నువ్వు నా ముందరే ఎండిపోయినటువంటి కాకర చట్నీ తర్వాత రెండు పావురాలు కూడా బ్రతికించావు కదా, ఇది మామూలుగా మానవులకైతే సాధ్యం కాదు కదా, దేవతలకు మాత్రమే సాధ్యం కదా. అటువంటి దేవతలతో సమతూకమైనటువంటి శక్తులన్నీ కూడా నీలో ఉన్నప్పుడు నీ భర్త నీవే బ్రతికించుకోవచ్చు కదా, మళ్ళీ నా దగ్గరకు ఎందుకు వచ్చావో మనసి ఆ రాజు కోరితే అప్పుడు తిమ్మమ్మ తల్లి చెప్తుంది, సృష్టికి విరుద్ధంగా ప్రవర్తించడం మంచిది కాదు. భర్త మరణించిన పాటనే భార్య కూడా భర్తతో పాటి సతీ సహగమనం అయితే చాలా మంచి పద్ధతి. మీరుగా నాకు అనుమతిస్తే కనుక నా భర్తతో పాటే నేను కూడా సతీ సహగమనం అవుతాను అని చెప్పి మళ్ళీ ఆ రాజును అడుగుతారు. వెంటనే ఆ రాజు అమ్మవారి కాళ్ళకి పాదాభివందనం చేసి, తల్లి దగ్గరుండి నీ మహిమలు నేను చూశాను కదమ్మా, నీకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ నేను దగ్గరుండి ఏర్పాటు చేస్తాను అని చెప్పి అమ్మవారికి వాగ్దానం ఇస్తారు రాజు. 1355 సంవత్సరంలో అమ్మవారు తన భర్తతో పాటు సతీ సహగమనమైన మండపం కూడా ఎక్కడేస్తాను. ఆ మధ్యలో పెద్ద గోపురం కనబడతాను చూడండి, ఆ స్థానంలోనే. అమ్మవారి భర్త కుష్టివ్యాధితో మరణించిన తర్వాత అమ్మవారు, నా భర్త నా సర్వస్వం, ఆయన లేని జీవితం నాకు అక్కరలేదు, నా భర్త నాకు దైవంతో సమానం, భర్తను మించిన దైవం మరొకటి లేదనేసి చితికి నాలుగు వైపులా నాలుగు ఎండిపోయినటువంటి వట్టి మర్రి గుంజలు నాటిపించుకొని వాటిని పూలతో అలంకరించి ఆ చుట్టుపక్కల నుంచి వచ్చిన వేలాది మంది ప్రజలకి నలువైపులా నమస్కారం చేస్తూ చెప్తారు, అయ్యా నేను నా భర్త ఈ చితిలో దూకిన పాటనే మా ఇద్దరి యొక్క శరీరాలు కాలి ఈ చితిలో నుంచి నీరు ఉప్పొంగి చితికి ఈశాన్యరుతో నాటిన ఒట్టి మర్రిగుంజ చిగురించి అది పెద్ద విశ్వ మహావటవృక్షమై ప్రజల చేత సూర్యచంద్రులు ఉన్నత కాలం తిమ్మమ్మే మరిమానుగా పూజింపబడతాను అని చెప్తుంది. అప్పటి ఆ చిన్న మొక్కే ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధిగాంచి 8 ఎకరాలతో విస్తరించి గిన్నెస్ బుక్ రికార్డ్ ఎక్కింది ఈ చెట్టు 1989లో. ఈ చెట్టు గిన్నెస్ బుక్ రికార్డ్ ఎక్కించిన తన పేరు వచ్చేసి సత్యనారాయణ అయ్యర్. ఆయన కోలార్ డిస్టిక్, ములుబాగుల్ తాలూకా, దేవరాయ సముద్రం, వాలూరు. ఈ చెట్టు గిన్నెస్ బుక్ రికార్డ్ లెక్క ప్రకారం 1989లో 6 ఎకరాల విస్తీర్ణం ఉండి 1650 ఊడలు ఉండేటి. ప్రస్తుతం 2014 డిసెంబర్ నెలలో సర్వే చేస్తే 5559 ఊడలతో 8 ఎకరాల 15 సెంట్లు ఉన్నది.
ఇంకా తిమ్మమ్మ అన్నటువంటి నారాయణుడు ఇక్కడికి వచ్చి చూసేసరికి అమ్మవారి చితిలో కాలిపోతూ ఉంటారు. చెల్లెలంటే అమితమైనటువంటి ప్రేమ అతనికి. ఇంకా తను తీసుకుని వచ్చిన పసుపు, కుంకుమ, చీరలు, గాజులు ఇవన్నీ కూడా బగబగా మండుతున్నటువంటి ఆ అగ్నిగుండంలోకి వేసేసి ఎంతగానో విలపించి ఏడ్చి ఇంకా నీవేళని జన్మ నాకెందుకమ్మని అతను కూడా ఆ చితిలోకి దూకేయాలని చూస్తాడు. అమ్మవారు దేవతా స్వరూపిణి కదా, ఆ అగ్ని మంటల నుంచే తన అభయహస్తం ఇలా బయటకు చూపి తన రెండు జన్మాల చరిత్ర, తన అరచేతులను వాళ్ళని చూపిస్తాడు. చూపించేసరికి అతని చితిలోకి దూకడు. అయితే నన్ను నేను ఎలాగమ్మా చూసేదని అడిగితే అప్పుడు తిమ్మమ్మ తల్లి చెప్తుంది, నా రూపం అయితే నీకు దూరమైంది కానీ నా ఆత్మ అనేది ఈ చెట్టు రూపంలోనే ఉంటుంది. తర్వాత నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వచ్చి ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే శక్తి నాకున్నది అని చెప్తుంది అమ్మవారు. అటువంటి భక్తులుండి అమ్మవారిని కొలిచే వాళ్ళకి వాళ్ళని వెంట ఉండి అమ్మవారు ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే శక్తి అమ్మవారికి ఉన్నది. అందుకే ఈ చెట్టుకు సంబంధించి 8 ఎకరాల లోపల ఆకు కానీ కొమ్మ కానీ తీసుకెళ్ళకూడదు. సాక్షాత్తు తిమ్మమ్మ తల్లి, బాలురాయ స్వామి భార్యాభర్తలు ఇద్దరి యొక్క ఆత్మల ఈ చెట్టు రూపంలో ఉన్నాయి కాబట్టి ఆకు కొమ్మ తీసుకెళ్ళకూడదు. తర్వాత ఇక్కడికి వచ్చిన పాటన యాత్రికులకి ఆశ్చర్యపరిచేటి ఏంటి అంటే పక్షులు. ఇవి పాలంతా ఉంటాయి. ఈ చెట్టు కాసే మర్రిపళ్ళు అవన్నీ తింటాయి కానీ ఈ చెట్టు 8 ఎకరాల లోపల పైన ఎక్కడ కూడా రెట్టలు వేసి గలిచ్చేయండి. సాయంత్రం 6:30 చీకటి సమయానికి ఏ పక్షి కూడా ఈ చెట్టు పైన ఉండదు, అన్ని బయటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం ఏంటంటే కనుక అలనాడు అమ్మవారు రెండు చనిపోయినటువంటి పావురాలకి ప్రాణం పోస్తున్నారు కాబట్టి ఆ కృతజ్ఞత ఆ భావంతో ఈ పక్షులన్నీ కూడా ఇక్కడ భక్తి మార్గంలో వెళ్తుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం. 5, 10, 15 సంవత్సరాలు పెళ్ళయి కూడా సంతానం కానటువంటి వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుని ఒక ముడుపు అనేది పూజారి గారు ఇస్తారు.
పెద్దమ్మ వేరే ఫోటో పెట్టమ్మా. బాగాలేదు నాన్న.
అదిలో అక్కడ కడితే గన వాళ్ళకి ఏడాది లోపల సంతానం అవుతారు. ఈ సంతానం అనేది కూడా ఎవరికైతే కాలేదో వాళ్ళు వచ్చి మాత్రమే కట్టాలి, ఒకరి తరపున కట్టినా కూడా అది జరగదు. ఇక్కడ అమ్మవారి సమాధి చుట్టూ లోపల 5 ప్రదక్షిణలు చేస్తే కనుక నాకు పంచభూతాలు అనేటి 5 ఉన్నాయి కదా, వాటి నుంచి మనకు రక్షణ అనేది ఉంటుంది. ఫస్ట్ చెట్టు స్టార్ట్ అయ్యింది కూడా ఈ మధ్యలో పెద్ద గోపురం దగ్గరే, అంటే మొదలు పడిపోయింది. 1355 సంవత్సరంలో ఇక్కడ చెట్టు స్టార్ట్ అయ్యి ఈ గోడ వెడల్పు 66 అడుగుల చుట్టుకొలతతో ఇంత పెద్ద మొదలు పెరిగి తర్వాత 1935 సంవత్సరంలో అర్ధ మొదలు వర్షాలకు గాలకు దెబ్బతిని పడిపోతే ఇంకా అర్ధ మొదలు ఒక సాధువు ఇక్కడ ఉండి బంగాకు తాగి ఆ చుట్ట మొదలు పైన వేయడం వల్ల మంటల మధ్య చిదలం అయిపోయింది. మళ్ళీ అక్కడ గుడి కడదామని ఈ ఊరు పెద్దల మొత్తం అంతా 2001 సంవత్సరంలో అక్కడ తవ్వుతూ ఉంటే అమ్మవారి ఆస్తికలు, పూసలు, గాజులు, అప్పటి వ్యవసాయ పార అవన్నీ కూడా బయటపడినాయి. బయటపడేసరికి తిరుమల నుంచి పెదస్వామి తపస్థాన్ని పిలిపించి అడిగితే ఈ పుణ్య దంపతులను ముట్టకూడదనేసి ముందర వారం రోజులు రుద్రయాగం చేపించి రావి పాత్రలో పెట్టి లోపల పెట్టి కట్టేశారు.
ఈ లోపల ఇంతగా ఆకు రాలిపోయింది, భయంకరమైనటువంటి పాములు తెలియటువంటి అన్ని కూడా ఉంటాయి. ఇంతవరకు ఎవరికి ఏ హాని తలపెట్టినట్టు లేదు. తల్లి ఒళ్ళో ఉన్నంతసేపు బిడ్డను తల్లి ఎంత ఆప్యాయతగా చూసుకుంటుందో ఈ చెట్టు లోపలంత వరకు అమ్మవారి ఒళ్ళో ఉన్నట్లు లెక్క. అమ్మవారు ఎక్కడా లేరు, ఈ చెట్టు రూపంలోనే మన మధ్య ఉన్నారు అనడానికి నిదర్శనమే ఇక్కడ కట్టిన చీర కూడా చెట్టుకి. మీరు ఇక్కడ దగ్గరలో చూడాల్సినటువంటి ప్లేస్ ఇంకోటి ఉన్నది. అమ్మవారు కాపురం చేసిండే కోట. బాలురాయ స్వామికి భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి వచ్చినప్పుడు ఆ స్వామికి ప్రతిసేవలు చేస్తూ అమ్మవారు అక్కడ జీవనం చేసినటువంటి పవిత్రమైనటువంటి స్థలం. మహాపతివ్రతలు తిరిగినటువంటి స్థలంలో మనం కాలు మోపడం కూడా మన పూర్వజన్మ సుకృతమే. ప్రతి ఒక్కరూ తిమ్మమ్మ మర్రిమానున్న పాటనే ఒకే చెట్టు 8 ఎకరాల విస్తీర్ణంలో పెద్దగా గుబురుగుంటుందని ఊహించుకునే ఇంత దూరం ఇక్కడ చూడడానికి వస్తున్నారు. కానీ ఆ అమ్మవారే చెట్టు మాదిరిగా మారారనే సంగతి కొంతమందికి మాత్రమే తెలుసు. ఈ గుళ్ళు గోపురం అనేది ఈ లోపల కట్టింది. 7 తరాల నుంచి ఈ రోజు వరకు కూడా పూజలు అనేది కూడా చెట్టు రూపంలోనే. ఈ చెట్టు లోపల ఉన్నంత వరకు మేము మీతో మాట్లాడే ప్రతి మాట, మీరు మాతో మాట్లాడే ప్రతి మాట అమ్మవారు చూడగలదు, వినగలదు. కాకపోతే అమ్మవారి ప్రతిరూపం అంతవరకు మాత్రమే దూరమైంటది. ఈ చెట్లలో ఏ చెట్టు తాకినా కూడా మనం అమ్మవారి ఆశీస్సులు పొందినట్లు లెక్క. అమ్మవారి దగ్గర లోపలికి వచ్చేటప్పుడు మాంసాహారం తిని లోపలికి రాకూడదు. ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఫస్ట్ రోజు అమ్మవారు మెరవనొచ్చిన రోజు ఆ నెలంతా ఎవరైతే మాంసాహారం ముట్టకని నిష్టగుంటారో అటువంటి వాళ్ళు అమ్మవారి గుడికి ఎత్తుకుంటే కానీ ఆ డప్పులు వాయిద్యాలకు వెళ్ళే వస్తారు. చెట్టు సంబంధించి 8 ఎకరాల లోపల ఆకు కానీ కొమ్మ కానీ తీసుకెళ్ళకూడదు. కానీ అమ్మవారి దగ్గర దొరికే ప్రసాదాలు, ఫోటోలు, క్యాసెట్ ఇటువంటి తీసుకెళ్ళచ్చు. గుడికి ఎవరైనా విరాళం రాదలుచుకుంటే బుక్లోకి రాసి రిసిప్ట్ తీసుకోవచ్చు, లేకపోతే గుడి దగ్గరికి వెళ్ళి ఉండి లేకపోవచ్చు. మీకు ఈ చరిత్ర అంతా కూడా తెలియపరిచినందుకు గైడ్ కట్టి నాకు కూడా మీకు రోడ్డుకి బుద్ధి పుట్టింది. వాళ్ళ వాళ్ళ మనస్తృప్తిగా ఇచ్చేస్తుంది. అది కూడా మీకు మనస్తృప్తిగా ఉండి ఇష్టపూర్వకంగా వెళ్ళనిపిస్తే ఇవ్వచ్చు, లేకపోతే కథ కూడా నష్టానికి వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ అమ్మవారి సమాధి లోపలికి వెళ్ళి 5 ప్రదక్షిణ చేసుకుని వెళ్ళండి, మంచిది. మీరు ఎంతో దూరం వచ్చినందుకు అదే సార్థకం. జై శ్రీరామ.